నిజామాబాద్ ప్రజలు గర్వించే విధంగా చేస్తానన్నారు బీజేపీ ఎంపీ Dharmapuri Arvind. తనను రెండోసారి గెలిపించిన ఇందూరు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు ఆయన. కేంద్రం నుంచి నిధులు తేవడానికి సిద్ధంగా ఉన్నానని, రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోతే రోడ్డు మీదకి ఈడ్చుకొస్తామన్నారు MP Arvind.
Make sure Bharatiya Janata పార్టీని రెండవసారి గెలిపించిన ఇందూరు ప్రజలు గర్వించే విధంగా పనిచేస్తాము. That is our commitment. మాకు రాష్ట్ర ప్రభుత్వం కోఆపరేట్ చేయకపోతే ఎండగడతాం, రోడ్డు మీద ఈడ్చుకొస్తాం. టీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోవడానికి 90% కారణం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. నరేంద్ర మోడీ గారు ఈనాడు పేపర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో స్పష్టంగా 100 రోజుల ప్రణాళిక ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పింది. అందులో పసుపు బోర్డు యొక్క కార్యాలయాలు కూడా ఓపెన్ చేయడం, పసుపు బోర్డు కార్యాచరణ కూడా మొదలవుతుందని చెప్పడం జరిగింది. ఇక మిగిలిన పని నా బాధ్యత, నేను చేసుకొస్తాను. I'm on record. నా ప్రజలకి, నా రైతులకి ఏం కావాలో నేను చేసుకొని వస్తా. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఇండస్ట్రియలైజ్ చేద్దాం, చలో స్టార్ట్ కరో, ఇన్సెంటివైజ్ కరో.